జనసేన బీజేపీ కూటమిని గెలిపించడం కోసం, నా గెలుపు కోసం ఇవాళ ఆయన వచ్చినందుకు నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మీ అందరికీ నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాను, మనం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, ఊరు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించండి. ఈ 5 ఏళ్ల పాలన చూశారు, ఎక్కడ చూసినా అన్యాయాలు, అక్రమాలు. గతంలో darsi నియోజకవర్గం అభివృద్ధి జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే అని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అదే అభివృద్ధిని మళ్ళీ ఇప్పుడు కొనసాగిస్తాము. మీ ఉత్సాహాన్ని మాటల్లో కాకుండా మీ మార్పుని ఓటు రూపంలో చూపించి అందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.